అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. ముఖ్యంగా మనకి జనవరి నెల నుండి మనకి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యాము. మరి మెయిన్ అంగన్వాడీ టీచర్ల మాదిరిగానే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు మనం శాలరీని మరి జనవరి, ఫిబ్రవరి నెలలో మనము తీసుకున్నాము. కానీ మా మళ్ళీ మార్చి, ఏప్రిల్ నెలలో వేతనాలు పెండింగ్లో ఉన్నవి, అందరికీ తెలిసిన విషయమే. మరి నిన్న మార్చి నెల వేతనము అందరి అకౌంట్లలో కూడా మరి క్రెడిట్ అయ్యింది. కానీ మరి మెయిన్ అంగన్వాడీల మాదిరిగా కాకుండా మనకి గతంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీల శాలరీనే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్లందరికీ మరి పాత శాలరీని క్రెడిట్ అవ్వడం, మరి మినీ అంగన్వాడీగా నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి సోదరీమణులలో మరి చాలా వరకు కూడా భయాందోళనలు అయితే ఉన్నారు. మరి ఎలాంటి ఆందోళన చెందకండి. ఎందుకంటే ఈ విషయానికి సంబంధించి నిన్న జేడీ గారితో టెలిఫోన్ ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. మేడం గారు మరి వాటి మీద క్లారిటీ ఇచ్చారు. మరి ఈరోజు కూడా మన అసోసియేషన్ తరఫున ఈరోజు మరి శాలరీ విషయంలో మరి తక్కువ శాలరీ, పాత శాలరీ పడడం వలన మరి మినీ అంగన్వాడీ టీచర్లు చాలా భయాందోళనలు అయితే పడతా ఉన్నారు. కానీ ఎలాంటి ఆందోళన చెందవద్దు. మరి ఇలా ఈ విషయం మీద నిన్న మనం జేడీగా జేడీ మేడం గారితో మాట్లాడడం జరిగింది. ఐఎఫ్ఎంఎస్లో మెయిన్ అంగన్వాడీలుగా మరి అప్గ్రేడ్ అనేది మరి ఆన్లైన్లో కాలేదని చెప్పేసి తెలపడం జరిగింది. ఎలాంటి భయాందోళనకు గురి కానవసరం లేదు, తప్పకుండా శాలరీని వేపిస్తామని చెప్పేసి మరి నిన్న జేడీ మేడం గారు కూడా తెలిపారు. మరి ఈరోజు కూడా మన టీచర్లందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకంటే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వస్తుందని చెప్పేసి మరి చాలా వరకు కూడా మరి తక్కువ శాలరీ రావడంతో మళ్ళీ ఏమైంది, మాకు పాత రోజులే వస్తాయా అని భయపడుతున్న మాట వాస్తవం. దీనికి సంబంధించి నిన్న చాలామంది మన టీచర్లు అన్ని జిల్లాల నుండి కూడా మరి చాలా భయపడుతూ ఫోన్లు చేశారు. మరి ఈ విషయం మీదనే స్పష్టత రావడం కోసం, తెలుసుకోవడం కోసం ఈరోజు మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం హైదరాబాద్ నందు వచ్చి ఈరోజు మన సమస్యలను మన కమిషనర్ మేడం గారితోటి మరి చర్చించడం జరిగింది. మేడం గారు కూడా తెలిపారు, మరి కొంత మిస్టేక్ అయితే జరిగింది, మరి ఐఎఫ్ఎంఎస్లో కొంచెం ఆన్లైన్లో కాకపోవడం, అప్గ్రేడ్ అనేది ఆన్లైన్ కాకపోవడం కొంత ఇబ్బంది పడి ఇబ్బంది అయ్యింది. మరి తప్పకుండా మీ శాలరీస్ మీకు త్వరలోనే మరి పెండింగ్ శాలరీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు, మరి మోసపూరిత మాటలు నమ్మి మోసపోవద్దు, ఎవరు ఏది చెప్పినా కూడా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి తప్పకుండా త్వరలోనే మరి ఏప్రిల్ నెల వేతనం కూడా పడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. మరి ఈ విషయంలో మరి అధికారులతో స్పష్టత వచ్చింది. మనకి ఏడు వేల ఎనిమిది వందలే వచ్చిందని చెప్పేసి భయపడకండి. మనకి ఎంతైతే పెండింగ్లో ఉందో ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు తప్పకుండా మన అకౌంట్లలో త్వరలోనే జమ చేయిస్తామని చెప్పేసి మేడం గారు హామీ ఇచ్చారు. మరి సోదరిమణులు ఎలాంటి భయాందోళనకు గురి కాకండి. తప్పకుండా మన వేతనము మనకే పడుతుంది, మన మెయిన్ అంగన్వాడీ టీచర్లమే అని చెప్పేసి మరి ఒక్కసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనకి చాలామంది సోదరిమణులు నిన్న మరి మనకి ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే మెయిన్ అంగన్వాడీగా మరి ఒకే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మినీ అంగన్వాడీ టీచర్లు మెయిన్ అంగన్వాడీగా మరి ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పటి నుంచి కూడా, అంటే మరి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి కూడా ఇంతవరకు శాలరీ రాలేదు. మరి నిన్న ఏడు వేల ఎనిమిది వందలు మరి పాత శాలరీనే పడిందని చెప్పేసి భయపడుతూ మరి ఆందోళన చెందుతూ మరి సోదరిమణులు ఫోన్ చేశారు. కానీ ఎలాంటి సందేహం అవసరం లేదు. ఈ విషయంలో కూడా ఈ విధంగా ఈరోజు మన కమిషనర్ ఆఫీస్లో మరి క్లారిటీ ఇచ్చారు. తప్పకుండా వేతనాలు సమానంగా మెయిన్ అంగన్వాడీ టీచర్ల మాదిరిగానే తప్పకుండా వేతనాలు చెల్లిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కొంత ఈ ప్రాబ్లం వల్లనే, ఫైనాన్స్లో ఉన్నటువంటి ఈ ప్రాబ్లం వల్లనే మనకి వేతనాలు అనేది తక్కువగా వచ్చాయి. మరి త్వరలోనే మన వేతనం పెండింగ్ వేతనాన్ని కూడా వేస్తామని చెప్పేసి మన అధికారులు హామీ ఇచ్చారని, ఎలాంటి భయాందోళన చెందొద్దని చెప్పేసి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ గమనించవలసిందిగా విజ్ఞప్తి.